తిరుపతి జిల్లా గూడూరు తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ అధికారులకు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ స్వయంగా లంచం ఇచ్చిన ఘటన సంచలనంగా మారింది. సమస్యలపై కార్యాలయానికి వచ్చిన తమను వీఆర్ఓలు లంచం డిమాండ్ చేశారని కొందరు బాధితులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే స్వయంగా బాధితులను వెంటబెట్టుకుని ఎమ్మార్వో కార్యాలయంకు చేరుకున్నారు. గూడూరు మున్సిపల్ పరిధిలోని గాంధీనగర్, ఇందిరానగర్లో వీఆర్ఓలుగా విధులు నిర్వహిస్తున్న ఇద్దరికి స్వయంగా ఎమ్మెల్యే నగదును ఇచ్చారు. బాధితుల వద్ద కాకుండా నా దగ్గర డబ్బులు తీసుకోవాలని వారికి సూచించారు. కార్యాలయానికి పనులపై వచ్చిన బాధితుల వద్ద లంచం డిమాండ్ చేయడం దారుణమని అన్నారు. అధికారులు తమ పద్ధతిని మార్చుకోవాలని హెచ్చరించారు. సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓకు ఫిర్యాదు చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే అధికారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని అన్నారు.
విఆర్ఓ ఫస్ట్ పేరు వచ్చి పెంచిన ఎవరైనా పెంచిన వస్తాయా ఇంకో ఆయన ఎవరే? చంద్ర చంద్ర ఎవరా?
ముందర ఇటు రండి ఇద్దరు.
ఇద్దరు పట్టుకో. పెంచిన వస్తాయా? పెంచిన వచ్చాడా? ఏదో చెప్పండి.
ఈ సైడ్ వచ్చి అందరు అన్న మీరు నాయకులు ఇటు వచ్చేయండి అన్న, ఆడ ఎవరు నిలబడిపోకండి, ఇటు రండి.
ఎంఆర్ఓ వచ్చానంటే ఎందుకు వచ్చానో టీవీలో పోతున్నారు, సర్వే పోతున్నారు.
విఆర్ఓ పెట్టండి. మన కొద్ది ముందుకు సార్
పాపం ఆయన్ని మనం ఏమనే పరిస్థితి, మీరు కింద పని చేస్తారు, ఆయన ఏం చేస్తారు? చూసేవాళ్ళు అనుకుంటారు ఎంఆర్ఓ గారు పని చేయట్లేదు అనుకుంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఎంఆర్ఓ గారు మీరే మీ ఇళ్ళకా డబ్బులు ఇస్తారా?
ఎమ్మెల్యే ఆడ తిరగకూడదు, ఇటు రమ్మను వాళ్ళని.
గవర్నమెంట్ చేసుకుంటే మీరేందా వచ్చిన దగ్గర డబ్బులు తీసుకునేదా? మళ్ళీ దౌర్జన్యం, మళ్ళీ బెదిరింపులు, ఏంది ఏంది? ఏదో ఏసీబీ పట్టిరా ఈ దేశం మళ్ళీ ఏసీబీ పట్టారు మా వాళ్ళు ఉద్యోగస్తులు కాబట్టి గౌరవంగా ఎంఆర్ఓ గారు చెప్తాం వచ్చాం. ఏమా మీ న్యాయం చెప్పండి పట్టా ఏమా మీరంతా గౌరవం ఏంది? గౌరవం ఏంది? గౌరవం డబ్బులా ఎందుకు ఇచ్చాం? ఏంటి నేను ఎమ్మెల్యే గెలిచాను కదా, వాళ్ళు అడిగిన డబ్బులు నేను ఇచ్చా, తీసుకుని ఇద్దరు తీసుకొని చేయండి. అందుకనే వచ్చా. ఇప్పుడు నేను వచ్చిన అందుకనే ఇక్కడికి. మీరు ఇక్కడ మీ ఇష్ట ప్రకారంగా ల్యాండ్ రోడ్ మీద ఇచ్చిస్తే, ముఖ్యమంత్రి ఇచ్చిస్తే మీరు వాళ్ళ మీద దౌర్జన్యం నష్టం మీకు కూడా బాబు.
మార్చుకుంటే మార్చుకోండి, మార్చుకోకపోతే మేము చేయలేము, ఇష్టం ఏదో చూసుకోండి. లేదు మేము పనిష్మెంట్ కావాలని చెప్పండి, కలెక్టర్ గారు ఇక్కడే మాట్లాడి కలెక్టర్ గారికి మాట్లాడించి మీ ఇద్దరు పని సస్పెన్షన్ చేయిస్తారు. ఏదైనా చెప్పండి. నువ్వు వాళ్ళతో పేరు ఎవరు లేరంటే ఫస్ట్ టైం కాబట్టి ఎంఆర్ఓ గారికి చెప్పాల్సిన బాధ్యత, మీ సహచర విఆర్ఓ కూడా చెప్పాల్సిన బాధ్యత. ఎందుకంటే అందరూ కూడా నాకు పాత్ర చూస్తూ ఉంటారు చాలా ముందన్న. చాలా దగ్గర నీటి ప్రాబ్లం. మీరు ఏడ పెట్టారు చెప్తే అది చెప్తే నాకు మల్లికార్జున నాయుడు నేను మాట్లాడలే మీకు. మీరు ఎక్కడెక్కడ మీరు వాటర్కి సంబంధించినటువంటివి చేశారు, చెయ్యాలా, మీరు వచ్చి ఎన్ని నెలలు అయింది, ఏం చేసినారో చెప్తే నాకు సంతోషం ఉంటుంది. అది అంటే మీరు ఈరోజు ఎంఆర్ఓ గారి ఆఫీస్కి గ్రీవెన్స్కి వచ్చాం. మామూలుగా అయితే వేరే పని ఉంది, కానీ విపరీతమైనటువంటి ప్రజల దగ్గర నుంచి పిటిషన్స్ రోజుకి ఒక 10-15 పిటిషన్స్ వస్తున్నాయి ఆఫీస్లో. నేను ఎప్పుడు గ్రీవెన్స్ పెట్టినా కానీ అప్పుడు వస్తుంది. ఎంఆర్ఓ గారు వచ్చినప్పుడు ఆయన చెప్పిన కొన్ని ఆయన పరిష్కరిస్తున్నాడు, ఇబ్బందులే. కానీ ఆయన పరిధిలో కాదు, కింది పరిధిలో పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే పేదవాళ్ళ దగ్గర 4,000 5,000 ఇస్తే డబ్బులు ఇస్తాం, ఇస్తే పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తాం, తీయము. తర్వాత మొన్న టీచర్స్ సంబంధించిన డిఎస్సి పడితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ అడిగితే ఆ డబ్బులు డిమాండ్ చేశారు. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, ఇన్కమ్ సర్టిఫికేట్కి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, వచ్చిన ప్రజలకి ఇర్రెగ్యులర్గా సమాధానం చెప్తున్నారు. అందుకనే ఒకసారి ఎంఆర్ఓ గారికి చెప్పి దాని తర్వాత ఏం చేయాలో అనేది కూడా మళ్ళీ నిర్ణయం కూడా తీసుకుంటాం. అంత తేలిగ్గా వదిలే పరిస్థితి లేదు. డైరెక్ట్గానే ఇప్పుడు నేనే తీసుకొచ్చా, మా వాళ్ళు డబ్బులు అడిగారు, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళు పాపం, తీసుకో పని చేయండి. ఏం చేసింది, నాకు ఓట్లు వేసిన అడుగుతున్నారు వాళ్ళు, నేను చేయించాను కదా, ఎట్లా ఏదో చేయించాను కదా. వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు, మనం చెప్తే మారేవాళ్ళు కదా వాళ్ళు, మారలేదు కాబట్టి డబ్బులు ఇచ్చారు, వస్తుంది తీసుకున్నారు పాపం, జోరు పెడుతున్నారు. అది బయట కూడా తీలా చూడండి ఎంత పరిస్థితి ఉండే, ఎంతమంది మీరు అందరూ ఉన్నా ప్రెస్ ఉన్నా కానీ ఏంది ఇది చూసుకోవాలి, అంతే జోరు పెడుతున్నారు. సరే సంతోషం అండి, వాళ్ళని ఉపయోగించుకోమని చెప్తున్నా, సంతోషం. ఏనప్పటికీ ఏదో విఆర్ఓ గారి పైన పిటిషన్లు ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాను, ఇవి కూడా స్పందించమని చెప్పి కోరుతున్నా. అట్లా సార్ అట్లాగే మిగతా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, అందరూ విఆర్ఓ వాళ్ళకి అందరూ కూడా దయచేసి ప్రజల్ని పేదవాళ్ళని ఇబ్బంది పడదని చెప్పి అందరికీ రిక్వెస్ట్. ఎంతకన్నా మిమ్మల్ని వేరే నేను మాట్లాడట్లేదు. ఇట్లా చేయడం వల్ల ఉపయోగం లే. ఎందుకంటే నేను ఫ్రాంక్గా మాట్లాడుతున్నా, చాలా చాలా ఉన్నాయి.
చేసేదానికి అవి చేసుకోండి. అంతేగాని నిరుపేదలు, దరిద్రులు, అసలుకి స్వీపర్ పని చేసే వాళ్ళ దగ్గర కూడా మీరు డబ్బులు తగ్గుతున్నారంటే అంతకన్నా ఏమైనా ఆ డబ్బు తిన్నా మీకు కూడా మంచిది కాదు. అది ఆ పేదవాళ్ళ డబ్బు తింటే అది మీకు కూడా ఆ భగవంతుడు ఆ డబ్బు కూడా మీరు ఉండీడు. అది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికి కాదు, కొంతమందికే, మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడట్లే. అది ఎవరు డబ్బులు డిమాండ్ చేస్తారో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. అట్లాగే దాని ముందు ఇచ్చాము, ఇంకా కూడా ఇష్యూస్ ఉన్నాయి. అది కొత్తగా ఒక 5 సెక్రటరియట్లకి విఆర్ఓ లేరని చెప్పి కూడా మా వాళ్ళు చెప్తున్నారు. దాన్ని కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఒకరిని ఏమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే టౌన్ కూడా కొత్త అతన్ని కూడా ఏమని చెప్పి చెప్పాం. రాజేశ్వరరావు, మీరు కొత్తగా ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ పొజిషన్ రూల్ ప్రకారం పొజిషన్ మనం కోరుతున్నాం. అట్లాగే గాంధీనగర్లో, ఇందిరానగర్లో ఎక్కడైనా సరే ఒక్కొక్కరు 5, 6, 20 పట్టాలు ఆగుపోయి చేస్తున్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ పెట్టండి. అది ఎవరైనా మా ఆఫీస్కి వచ్చిందే, ఈ గూడూరు ఎండి ఆఫీస్ నుంచి. మిగతా ఎండి వాళ్ళందరూ కూడా వచ్చి నాతో మాట్లాడుతున్నారు, చేస్తా ఉన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు. 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు. 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు. 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200. 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000. కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500. వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899. 2 branded leggings 299. 3 branded night dresses 899. 3 Jaipur print nighties 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.